సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజుగామ గ్రామంలో శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. శనివారం మహిషాసుర మర్దిని అమ్మవారిని దర్శించుకున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిటుకుల శివారెడ్డి మాట్లాడుతూ, పురాతన దేవాలయం మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయం దాదాపు 500 సంవత్సరాల పూర్వం బెజుగామలో వెలిసిన అమ్మవారు కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతుందని, భారతదేశంలో మొదటి ఆలయం మహిషాసుర అమ్మవారి దేవాలయం కర్ణాటక రాష్ట్రం మైసూరులో, రెండవ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని గజ్వేల్ మండలం బెజుగామ గ్రామంలో కొలువైందని, గతంలో కాకతీయ మహారాజులు పాలించిన సమయంలో మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయం నిర్మించారని, ఇటీవల ఆలయాన్ని పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఇంకా ఆలయ నిర్మాణం పనులు కొనసాగుతున్నాయని, ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొందని, అమ్మవారిని దర్శిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల విశ్వాసం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు వెంకటేశం శర్మ, అశోక్ శర్మ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బెజుగామ గ్రామంలో మహిషాసుర మర్దిని అమ్మవారి టెంపుల్ పురాణమైన టెంపుల్. ఇది చాలా పవిత్ర గల టెంపుల్. ఇక్కడ ప్రతి సంవత్సరం హైదరాబాద్లో మాంకాలమ్మ జాతర అయిన తర్వాత వారం రోజులకు ఇక్కడ జాతర జరుగుతుంది. ప్రతి ఇక్కడ ఈ విలేజ్ నుంచి ఎక్కడైనా బతకడానికి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళినా ఈ పండగ రోజు మాత్రం మా గ్రామానికి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. ఈ అమ్మవారు చాలా ప్రతిష్ట గల అమ్మవారు. ఈమె ప్రతి సంవత్సరము మా గ్రామ ప్రజలు, గ్రామస్తులందరం కలిసి వైభవంగా జాతర జరుపుతాము. ఈ చుట్టుముట్టు పల్లెల్లో నుంచి కూడా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఈ అమ్మవారి ప్రతిష్ట చాలా మంచిది. ప్రతి ఇయరు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఈ గుడి గురించి కూడా కొత్తగా నిర్మాణం చేయడం జరుగుతున్నది. ఈ గుడికి నిర్మాణానికి సహకరించిన దాతలు కానీ ఇంకా ఎవరు కానీ, మరో ఇంకోటి, ఈ అమ్మవారు మన దేశంలో రెండే రెండు స్థానాలలో ఉందని అంటారు పురాణంలో మా పెద్ద పెద్ద మనుషులు. ఒకటి కాశీ విశ్వనాథుని దగ్గర ఇక్కడ అమ్మవారు అని ఉంటుంది. మరియు ఈ అమ్మవారికి ఎదురుగానే బ్యాక్ ముందటనే శివాలయం టెంపుల్ కూడా ఉంటుంది, పురాణ టెంపుల్. ఇప్పుడు అది దాని శిథిలావస్థకు వచ్చిందని దాన్ని తీసేసి కొత్త నిర్మాణం జరుగుతున్నది. ఆ టెంపుల్ కూడా డెవలప్మెంట్ గురించి చేస్తున్నాము అందరి గ్రామస్తుల సహకారంతో.
నా పేరు వెంకటేశం, బెజుగామ గ్రామము. మేము వెనకటి నుంచి మేమే పూజారి చేస్తాము 100 సంవత్సరాల నుంచి.
కావున తాత ముత్తాతల నుంచి మేమే చేస్తాము. శివాలయము మహిషాసుర మర్దిని మంచి పవిత్రమైన టెంపుల్. ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తారు ఈ టెంపుల్కు. మన మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఎక్కడున్నా కానీ ఈ టెంపుల్కు వచ్చి దర్శనం చేసుకుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. కాబట్టి.